ఇప్పుడు మీకు 50 సంవత్సరాల అనుభవం ఉంది వాస్తుశాస్త్రంలో.
45.
45. ఓకే. అయితే చాలామంది ఏంటంటే వాస్తు గురించి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది. అందరికి ఇంట్రెస్ట్ ఉండి మీలాంటి వాళ్ళని కన్సల్ట్ అవ్వటం ఇష్టం లేకనో, లేదా వాస్తుశాస్త్రం మీద ఉన్న ఇంట్రెస్ట్ వలనో తెలీదు. కొన్ని బుక్స్ లభిస్తున్నాయి మనకు మార్కెట్లో. ఆ బుక్స్ని చదవటం, ఆ బుక్సే పక్కా పర్ఫెక్ట్ అని అనుకోవటం, వీళ్ళు అదే ఫాలో అవ్వటం, ఇంకొకరికి సజెషన్స్ కూడా ఇవ్వటం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. బుక్స్లో వచ్చేటివన్నీ వాస్తవాలేనా?
మా ఇప్పుడు బుక్స్ అనేది ఓన్లీ ఎవరు రాసినా థీరీ రాస్తారు. ఇది ఎలా ఉండాలి, ఇది ఎలా ఉండాలి, ఎలా ఉండాలి రాస్తారు. మామూలుగా అందరు చెప్తారు. ఎందుకంటే ఆగ్నేయంలో వంటగది, సౌత్ వెస్ట్లో బెడ్రూము, నార్త్ వెస్ట్లో చిల్డ్రన్ బెడ్రూము, ఈశాన్యంలో దేవుడి గది, ఇది అయిపోయింది. ఇంకా లాబొరేటరీస్ అన్నీ కూడా నార్త్ వెస్ట్లో పెట్టుకోండి అని చెప్పేస్తారు, రాస్తారు, అయిపోయింది. వాస్తు అందరికి కామన్గా తెలిసిపోద్ది, ఓ ఇంతే కదా వాస్తులు ఏమున్నది, అది కాదు అది కాదు.
అవును.
ఈ వాస్తుశాస్త్ర వాస్తవాలు అనేది చాలా అనుభవంతో కూడుకున్నటువంటిది. చాలా అనుభవం ఉంటే కానీ దాన్ని చెప్పలేం.
అవును.
ఇప్పుడు ఎందుకంటే మన ఒక స్థలం నిర్ణయించేటప్పుడు దీనికి ఒక ఎనర్జీ ఉంటుంది, చైతన్య ప్రాణం ఉంటుంది భూమిలో.
ఓకే.
ఇప్పుడు మనకెట్టయితే చైతన్యం ఉందో అదే చైతన్యం భూమికి కూడా ఉంటుంది.
ఓ
భూమి చైతన్యం లేకపోతే చెట్లు పెరగవు.
అవునవును.
ఇంత పెద్ద మహావృక్షాలు ఎలా అవుతాయి, ఇన్ని చెట్లు ఎలా పెరుగుతాయి, ఎన్నో ఖనిజాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రాణం అనేది భూమిలో కంపల్సరీ. ఇట్లాగ మనకేంటంటే ఇప్పుడు మనం ఇది కింద ఉన్నాము, పైన చంద్రమండలం ఉంది. అక్కడ చంద్రమండలంలో కూడా భూములు ఉన్నాయి, రాళ్ళు రప్పలు మన వాళ్ళంతా వెళ్ళి కనుక్కున్నారు.
అవును.
అక్కడ ఏముండేది మనకు పోయిన తర్వాత తెలిసింది, కానీ అంతకుముందు అక్కడ నీళ్లు ఉండయా, లేకపోతే కొండలు ఉండయా, రాళ్ళు ఉండదా, మట్టి ఉందని తెలియదు కదా.
అవునవును.
మరి మానవుడు ఎందుకంటే ప్రజ్ఞాపాఠంలో ఇప్పుడు ఆమె పోయింది సునీత విలియమ్స్, ఇప్పుడు అక్కడ ఇన్ని రోజుల నుంచి ఉంది, మరి ఎలా బతుకుతుంది అక్కడ? ఫిబ్రవరి దాకా రాదంట కిందకి. మరి ఆహారం ఎట్లా అన్ని ఇక్కడి నుంచే సప్లై చేస్తున్నారు మన మేధాశక్తి. అట్లే వాస్తు అనేది కూడా వాళ్ళ మేధాశక్తిని బట్టే తెలుస్తుంది. తలో దైవశక్తి కూడా దీనికి తోడవుతుంది.